ఆమె చదువుకున్న పాఠశాలలోనే ఉద్యోగం సాధించడం విశేషం. చిన్నప్పటి నుండి క్రీడలంటే మక్కువ. నగరంలోని కస్బా హై స్కూల్లో వ్యాయామ ఉపాధ్యాయురాలుగా పనిచేస్తున్న వన్నల సౌధామణి పలువురికి ఆదర్శంగా నిలుస్తున్నారు. ఈమె 3వ తరగతి నుంచి 5వ తరగతి వరకు రాధాస్వామి మున్సిపల్ స్కూల్లో చదువుకుంది. 6వ తరగతి నుండి 10వ తరగతి వరకు కస్బా హై స్కూల్లో చదువుకుంది. Inter degree Palakonda government junior కాలేజీలో చదువుకుంది. ఆంధ్ర యూనివర్సిటీలో ఎంఏ తెలుగు చదువుకుంది. ఆమెను తీర్చిదిద్దిన గురువర్యులు చిన్నమనాయుడు మాస్టారు, గోపాల్ మాస్టారు. కబడ్డీ, ఖోఖోల్లో జిల్లా స్థాయి, రాష్ట్ర స్థాయి, జాతీయ స్థాయి పోటీల్లో విజేతలుగా నిలిచింది. డిగ్రీలో ఉన్నప్పుడు హ్యాండ్బాల్ రాష్ట్ర స్థాయి, యూనివర్సిటీ స్థాయిలో కూడా ఆడడం జరిగింది. 2008 డిఎస్సిలో ఎంపికై 2009 సంవత్సరంలో చదువుకున్న పాఠశాలలోనే విద్య నేర్పిన గురువుల దగ్గరే సహ ఉద్యోగిగా పనిచేయడం విశేషంగా చెప్పవచ్చు. ఆటలపై ఆసక్తి చూపిన విద్యార్థులను ఎంపిక చేసి వారికి శిక్షణ కూడా ఇవ్వడం చేస్తున్న ఈ వ్యాయామ ఉపాధ్యాయురాలు పలువురికి ఆదర్శంగా నిలుస్తున్నారు. ఈమె దగ్గర శిక్షణ పొందిన 100 మంది విద్యార్థులు రాష్ట్ర స్థాయిలో క్రీడా పోటీల్లో రాణించారు. 10 మంది విద్యార్థులు జాతీయ స్థాయిలో కూడా రాణించారు. 2023 సంవత్సరంలో స్కూల్ గేమ్స్లో భాగంగా ఇద్దరు పిల్లలు, అండర్ 17లో ఇద్దరు పిల్లలు అండర్ 14లో సెలెక్ట్ అయ్యారు. ఆసక్తి ఉన్నవారికి శిక్షణ ఇస్తూ పలువురు మన్ననలు పొందుతున్నారు.
నా పేరు సౌదామణి. నేను కస్బా హై స్కూల్లో ఎస్ఏపి పీడీగా పనిచేస్తున్నాను. నా ఎడ్యుకేషన్ అంతా థర్డ్ స్టాండర్డ్ నుంచి ఫిఫ్త్ వరకు రాధాస్వామి మున్సిపల్ ఎలిమెంటరీ స్కూల్లో జరిగింది. సిక్స్త్ నుంచి 10th వరకు కస్బా హై స్కూలు. ఇంటర్ డిగ్రీ వచ్చేసి Palakonda government junior college, government degree college. BPD వచ్చేసి రాయలసీమ ఫిజికల్ ఎడ్యుకేషన్ ప్రొద్దుటూరు. 2008 డిఎస్సి ద్వారా సెలెక్ట్ అయ్యి నేను చదువుకున్న స్కూల్లోనే నాకు ఉద్యోగం రావడం అనేది చాలా గర్వకారణం. అంటే నాకు కస్బా హై స్కూలు విద్యనే కాకుండా భవిష్యత్తులో మేము ఈ సొసైటీలో ఒక గౌరవప్రదంగా బ్రతకడానికి మంచి ఉద్యోగాన్ని కూడా తెచ్చిపెట్టింది కాబట్టి ఈ కస్బా హై స్కూల్ గ్రౌండ్ రుణం తీర్చుకోవాలని నేను జాయిన్ అయినప్పటి నుంచి నేను ఏదైతే గేమ్ నేర్చుకున్నానో ఆ గేమ్ని పిల్లలకు నేర్పించడం జరిగింది. నేను కస్బా హై స్కూల్లో చదువుతున్నప్పుడు 8th క్లాస్లో నా చిన్నమనాయుడు మేషారు, గోపాల్ మేషారు ఇక్కడ పీడీలుగా పనిచేసేటప్పుడు మమ్మల్ని స్కూల్ గేమ్స్ సెలెక్ట్ చేసి తీసుకోవడం జరిగింది. నేను కబడ్డీ, ఖోఖో ఆడేదాన్ని. ఆ కబడ్డీ, ఖోఖో అనేది ఇప్పుడు మాకు ఒక ఉద్యోగ ఇచ్చే స్థాయిలో, మాకు అన్నం పెట్టే స్థాయిలో నిలబడింది కాబట్టి అదే గేమ్ని నేను ఉద్యోగం వచ్చాక పిల్లలకు నేర్పించడం జరుగుతుంది. నేను 2008 డిఎస్సి ద్వారా ఎన్నికైన తర్వాత నుంచి ఇప్పటి వరకు కూడా కొన్ని వందల మంది పిల్లలు తయారు చేయడం జరిగింది. చాలామంది జాతీయ స్థాయిలో గుర్తింపు పొందారు. రాష్ట్ర స్థాయి, జాతీయ స్థాయి, జిల్లా స్థాయిలో చాలామంది క్రీడాకారులు తయారు చేయడం జరిగింది. ఇదంతటికీ మా కుటుంబ ప్రోత్సాహం కూడా చాలా ఎక్కువగా ఉంది. వాళ్ళ ప్రోత్సాహంతో, నా భర్త ప్రోత్సాహంతో ముందుకు సాగడం జరుగుతుంది. కస్బా హై స్కూల్లో ప్రతిరోజు కూడా ఖోఖో, కబడ్డీ, హ్యాండ్బాల్, త్రోబాల్, మినిమం ఒక 200 మంది పైగా విద్యార్థులు మా గ్రౌండ్లో ఎప్పుడూ ఆడుతుంటారు. అన్ని గేమ్స్ ఆడిస్తాము. మేము ఒక మహిళగా నేను ఎంత స్థాయిలో నిలబడ్డానంటే నాకు విద్య నేర్పిన గురువులు, నెక్స్ట్ మా కుటుంబ సభ్యులు ప్రోత్సాహం ఎంతో ఉంది. నేర్పించిన మా పిల్లలు కూడా చక్కగా నేర్చుకొని ఆ ఉన్నత స్థాయికి ఎదిగి ఉద్యోగాల్లో కూడా చాలామంది స్థిరపడడం జరిగింది. కాబట్టి ఒక మహిళలుగా నేను చాలా గర్వపడుతున్నాను. ఇంత స్థాయికి నిలబెట్టినందుకు కస్బా హై స్కూల్కి thanks చెప్పుకుంటూ అందరికీ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు.